సల్లెం గారు ఎవరి ప్రవక్త భై ఎవరి ప్రవక్త ముస్లింల ప్రవక్తన్నలు చేయత్తండి ముస్లింల ప్రవక్తన్నోలు చేయత్తండి నిరభ్యంతరంగా ఎత్తవచ్చు సర్వమానవాళికి ప్రవక్తన్నలు చేయత్తండి భయ్య హల్లా మొహమ్మదు రసూలుల్లా సల్లెల్లాహు అలైహి వసల్లం గారు సర్వ ఆయన ప్రవక్త సందేశ సందేశాన్ని తెచ్చేవారు సందేశాన్ని వినిపించేవారు వారి గురించి జొరాస్ట్రియన్ రాసిన గ్రంథములో కానివ్వండి ఋగ్వేద యజుర్వేదాలు కానివ్వండి పురాణాల్లో భవిష్య పురాణంలో కానివ్వండి అదే విధంగా మీకు గురునానక్ సాహెబ్ రాసిన గురునానక్ సాహబ్ తంత్రాలో కానివ్వండి గౌతమ బుద్ధుడు రాసిన దాస్పెల్ ఆఫ్ బుద్ధాలో కానివ్వండి మహమ్మదు రసూలు సలిల్లా సల్లెం గారి గురించి వితరణ ఉంది తెలుసా తెలుసా మహమ్మదు రసూలుల్లా సలిల్లా సలం గారు సర్వమానవానికి ప్రవక్త అన్న సందేశంగా అన్ని గ్రంథాలలో సాక్ష్యం ఇచ్చారు వారి రాక గురించి చెప్పారు అందుకోసమే నేను తెలుగులో సాంస్కృతిలో చెప్పి నిమిషాల ట్రాన్స్లేట్ చేస్తా ममदम पिता श्रीनामेय मकैश नगर जननश्य अदेदपारंगश्य भूयिष्ठ सचिवर्णश्य चंद्रोपाशणांग अहमद शिष्याशाम सोमवती यशो भूषि मरुस्थली निवासी लिंग खड्गधारी खड्गधधारी सुश्रुधारी भविष्य जनो मम मुसल धर्म संस्कार మమదం వితుశ్రీ నామ జయ్య మహమ్మద్ ప్రఖ్యాత నామము కలిగిన వారు మక్క ఈశానగర జననశ్య మక్క అంటే మధ్యమాంకము ఐశానగ భూమి భూమికి మధ్య భాగంలో ఉండే నగర జననశ్య నగరమందన జన్మిస్తారు అద్వైతవేద వేద పారంగశ్య ఆదేశానుసారంగా విద్య అందుతూ ఉంటుంది భూయిష్ట శశివర్ణశ్య భూమి మీద వారు గోధుమ రంగును కలిగి ఉంటారు చంద్రోపాస గణాంగశ్య చంద్రుని చూసి నెలలు లెక్క పెడతారు అహమద ఇది ఖ్యాత మహమ్మదని ప్రఖ్యాతి గాంచుతారు శిష్యాశాఖో పరిమన్విత సహాబాలను అక్కడక్కడ ఏర్పాటు చేస్తారు సోమవతి యశోభూషిత సోమవతి అనే సంస్కృత పదాన్ని అరబ్బిల్లి తీసుకుంటే అమీనా యశోభూషిత అనే సంస్కృత పదాన్ని అరబ్బిల్లి తీసుకుంటే అబ్దుల్లా సో అమీన అబ్దుల్లా వారి గర్భాన్ని జన్మిస్తారు మరుస్థని నివాసీనాం యుద్ధాలు జరిగే ప్రాంతంలో నివాసం ఉంటారు లింగచ్చేది ఒడుగులు చేసి ఉంటారు ఖడ్గధారి ఆయుధములు ధరించి ఉంటారు శుశ్రుధారి గడ్డములు పెంచి ఉంటారు భవిష్యతి జనోమ ఈ విధంగా ఉండేవారు భవిష్యత్తులో జన్మిస్తారు జన్మించి ముసలయైన ధర్మ సంస్కార ముసలదైపోయినటువంటి ధర్మాన్ని సంస్కరిస్తారు సంస్కరించిన ధర్మమే ఇస్లాం ధర్మం ఎనీ డౌట్ సోదరులారా